హాయ్ అండి, అందరూ ఉన్నారు. Welcome or welcome back to my channel. చాలా రోజులు అవుతుంది అసలు లాంగ్ వీడియోస్ పెట్టొద్దా పెడదాం అనుకుంటున్నాను. మా వారేమో నీరసంగా ఉన్నావు కదా ఎందుకు అనవసరంగా అంటున్నారు. చూసారు కదా నా కళ్ళ కింద కూడా మొత్తం బ్లాక్నెస్ వస్తుంది, నిద్ర సరిపోవట్లేదు. ఇద్దరు పిల్లలతోటి పని, మా చిన్నుడు అసలు పని చేయించుకొని ఇవ్వట్లేదు అనమాట, చాలా ఇబ్బంది అవుతుంది. ఈరోజు వాటర్ వచ్చే టైం అనమాట, అందుకే వాషింగ్ మిషన్ అయితే వేసాను. ఇక్కడైతే వాషింగ్ మిషన్ నడుస్తుంది. ఈ గ్యాప్లో నేనైతే కొంచెం నీట్గా ఇల్లు ఊడ్చి ఒక వీడియో తీద్దామనేసి వీడియో స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా 30 మినిట్స్ పెట్టేసుకుంటే 30 అయిపోయింది. నెక్స్ట్ ఇక 60 మినిట్స్ అయితే టైం చూపిస్తుంది నెక్స్ట్ వాటర్ కోసం అనమాట. వాటర్ వచ్చినప్పుడు ఇలా ట్యాప్ వేసి అయితే వాటర్ పట్టేసుకుంటామండి. ఎందుకంటే మనకి ఎక్కడ ట్యాప్లు అవేం పెట్టుకోలేదు కదా మేము, అందుకోసం అనేసి ఇలా వాటర్ వచ్చినప్పుడు రోజు అయితే ఉతకను. ఎప్పుడన్నా ఇట్లా వాటర్ వచ్చిన రోజు ఒక్కొక్కసారి వాటర్ వచ్చేటప్పుడు అప్పటికప్పుడు ఉతికేస్తాను. ఎక్కువ ఉన్న అమ్మవారు జీన్సులు బెడ్షీట్లు అలాంటివి ఉంటే ఇక వేసేద్దాం అనేసి అని అంటే అప్పుడు వేస్తానమాట, అంతే. ఇక్కడ ఈ వాటర్ పట్టేసి అది క్లోజ్ చేసేసి ఇక నేను వచ్చి ఇక్కడ ఉప్మా రెడీ చేస్తున్నాను. మా బిట్టు స్కూల్ టైం అయిపోతుంది, అప్పటికే 7 అయిపోయిందనమాట. ఇక వాషింగ్ మిషన్ అయిపోతుంది, లాస్ట్కి వచ్చింది కదా అనేసి ఇందులో కొద్దిగా ఆయిల్ వేసి తాలింపు గింజలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొద్దిగా జీడిపప్పు, కరివేపాకు వేసుకొని అవి వేయించుకొని పెట్టేసుకున్నాను అనమాట. ముందుగా రవ్వ కూడా వేయించేసాను. మీకు ఒక ఆయిల్ ఏంటి ఎల్లో కలర్ ఉంది అనుకోకండి, మొన్న చేపలు ఫ్రై చేశాను కదా అదనమాట. ఆయిల్ మళ్ళీ ఏం చేస్తామో చేయమో తెలియదు కదా, వేస్ట్ చేయడం ఎందుకనేసి నేను ఇక కర్రీస్లలో అన్నిటికీ వేస్తున్నానండి. ఏదన్నా సపరేట్గా వండేదైతేనే ఇక తినరు అనుకున్న వాటికి ఇదైతే కొంచెం ఫ్లేవర్కైనా తినేస్తాను. అలా వండేసి ఇందులో ఎసరికి వాటర్ వేసి సాల్ట్ వేసి ఇక నేనైతే మూత పెట్టేసి వెళ్ళిపోయాను అనమాట. ఉప్మా పెట్టేసి వచ్చేసరికి ఉప్మా అయితే అయిపోయింది. ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా అయిపోయిందని స్పీడ్ స్పీడ్గా బట్టలు ఎండేసుకుంటున్నాను. టైం అసలు సరిపోదండి నాకు, ఎందుకంటే మా చిన్నోళ్ళు లేచిండు అనుకో చాలా కష్టం పని చేసుకోవటం. బెడ్ మీద వేస్తే అటు ఇటు బొర్లుతాండు, సరే కింద సాపేసి బొంత వేసినాం అనుకో పడుకొని ఇట్లా ఊకినే ఉల్టా అయిపోతున్నాం. అంటే బోర్ల తిరుగుతుంటే వెనక మాడకు దెబ్బలు తగులుతున్నాయి అనేసి నేను ఆయన పక్కనే ఉంటున్నా ఉన్నంతసేపు. లేకపోతే ఇక వాకర్లో వేస్తేనే ముందుకు ఇట్లా వంగి చూస్తున్నాడు, ఏదైనా ఇబ్బంది అవుతుంది. ఆయన లేవకముందే పని అంతా చేసుకోవాలి నేను. ఈ 7:20 అయిపోయింది అనమాట. నేను బట్టలు అవన్నీ ఎండేసి అవన్నీ క్లీన్ చేసేలోపు మా బుడ్డోడు అయితే లేచిపోయిండు ఆల్మోస్ట్. ఇక తను లేస్తే ఇక కొంచెం వాకర్లు అటు ఇటు వేసి కొంచెం ఎత్తుకొని తిప్పేసి ఇక మధ్యలో ఒకసారి అయితే వెళ్ళాను ఆ వీడియో. ఇక్కడ వాటర్ కూడా ఆ రోజు అయిపోయింది అనమాట. 7 కల్లా 7:20 చాలాసేపు అవుతుంది అయిపోయి. నేను ఇంక ఈ బట్టలు మడతేస్తాను వేయకుండా లేదనేసి ఆ పైపు అక్కడ పెట్టేసి ఇక లోపలికి వెళ్ళిపోయి వచ్చేటప్పుడు నాకు ఉప్మా కూడా రెడీ అయిపోయింది. బిట్టుని స్కూల్కి అయితే పంపించాను అనమాట. ఉప్మా పెట్టేసి మా వారు కూడా వచ్చి వెళ్ళిపోయారు. ఇంకొక పక్క మా చిన్నోడైతే మళ్ళీ తినేసి కొద్దిగా మళ్ళీ 9, 9:30 కల్లా పడుకున్నాడు. తను పడుకోగానే నేను ఇక్కడ వచ్చి చిన్న చిగురు నెత్తల కూర అయితే చేస్తున్నాను అనమాట. చాలామంది దీన్ని నెత్తలు అంటారు, కొంతమంది అయితే చిన్న చేపలని అంటారండి. నాకైతే అంతేం తెలియదు, మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది. ఇప్పుడు ముందుగా అయితే ఆయిల్ వేసుకొని అందులో సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అయితే యాడ్ చేసుకున్నాను. చేపలు ఉంటుంది కదా, మా అమ్మ ముందు కళాయిలో ఉట్టిగా వేయించుతుంది. వేయించిన తర్వాత సైడ్ కాలు ఇది ఏమంటారు తల తోక ఉంటుంది కదా, అవి చిన్న చిన్నవి తీసేసి తర్వాత వాటర్లో వేస్తుంది. ఇక్కడ నేను వాటర్లో కూడా వేసాను కదా, అట్లా వాటర్‌లో వేస్తదనమాట అమ్మ. ఇంతలో పై మగ్గిపోయేలోపు ఇక్కడ చించిగురు కూడా నలిచేసుకున్నాను. ఏమన్నా ఉంటే పై పైన అదంతా తీసి, మంది కాదు చించిగురు, అక్క వాళ్ళ చెట్టుకుందనమాట పక్కన అక్క వాళ్ళది. ఈసారి చూపిస్తాను. అక్కని అడిగి, అక్క నాకు కొద్దిగా పెట్టక్క, మళ్ళీ మేము ఇన్నిసార్లు చించిగురుతో అవి ఇవి వండుకోలేదు. అప్పుడు కోసినప్పుడేమో ఊరికి వెళ్ళాల్సి వచ్చి అది పాడైపోయిందండి. సర్లే అనేసి ఇక ఈ నెత్తలు ఇవి వండుదామనేసి అక్కని అడిగితే ఇచ్చింది. ఈ మధ్యలోపు అందులో నెత్తలు వేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా ఫ్రై చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకుంటే ఆ మసాలా పడుతుంది, అంత నీచు వాసన స్మెల్, చేపల స్మెల్ కూడా ఎక్కువ రాదనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనేసి ఇలా చేశాను. ఇంతలోపు ఈ మగ్గిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనం ప్రిపేర్ చేసుకునేది ఉంది కదా చింత చిగురు, ఇక్కడ అది కూడా యాడ్ చేసుకుంటున్నానండి. చాలామందికి ఈ కూర ఇష్టమో ఉండదో లేదో కామెంట్ అయితే తప్పకుండా నాకు చేయండి. ఒక్కొక్క అయితే ఈ షార్ట్ వీడియోలో అయితే అక్క, I mean sister ముందైతే వాటిని వేయించండి ఆయిల్ అనేసి చెప్పారనమాట. నెక్స్ట్ టైం అయితే తప్పకుండా ట్రై చేస్తాను సిస్టర్. ఇప్పుడైతే నాకు వచ్చిన స్టైల్ కొద్దిగా చేశాను అంతే. మా అమ్మ ఉంటే బాగా చేస్తారు, మాకు అంతంత మాత్రమే కదా. నెక్స్ట్ తప్పకుండా చేస్తాను. ఇంక ఇలాంటి కామెంట్స్ ఎవరైనా ఉంటే నాకు లోటుపాట్లు తప్పకుండా చెప్పండి, నేను తప్పకుండా తీసుకుంటాను. ఇలా ఇదంతా మగ్గిపోయిన తర్వాత ఇందులోనైతే కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదా. మగ్గిపోయిన తర్వాత ఈ చింత చిగురు కూడా వేసుకుంటే చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి, చాలా బాగా వచ్చింది. ఇందులో కొద్దిగా ఉప్పు కారం కూడా యాడ్ చేసుకుని, నేను వీడియో తీయలేకపోయాను ఏమనుకోకండి, అప్పుడు వేసేటప్పుడు నాకు అసలు కుదరట్లేదు. అసలు మా చిన్నోళ్ళు వేస్తే చాలా కష్టంగా, ఒక పక్క రైస్ పెట్టేసి ఒక పక్క కట్టెల పొయ్యిలో వాటర్ మా వారు పెట్టేసి వెళ్ళిపోతే ఇక దానిని చూసుకుంటూ మా చిన్నోళ్ళు వేస్తే దెబ్బ తనకు స్నానం చేయించి ఇక్కడ వచ్చేసి సాంబ్రాణి పొగ వేస్తున్నాను. నిప్పులు ఎక్కువ ఉంటే గాలికి లేస్తున్నాయండి, ఫ్యాన్ గాలికి. ఫ్యాన్ అయిపోతే మా చిన్నోడు ఏడుస్తున్నాను, ఇట్లా కట్టెలాగా తెస్తున్నా. తనకి అలా వేసేసి మొత్తం బట్టలను వేసి సాంబ్రాణి వేసి పడుకోబెట్టేశాను. ఇక్కడేమో బెడ్షీట్లు వాళ్ళు ఉంటారు కదా అమ్మటానికి, వాళ్ళైతే వస్తున్నారు అనమాట. ఇది ఒకటి పక్కన అమ్మ వాళ్ళు తీసుకుంటే నేను ఇక్కడ నుంచి వీడియో తీస్తున్నాను. ఒక బెడ్షీట్ 700 అలా చెప్తే వద్దులే వెళ్ళేసాను, అమ్మ అయితే 400కి అడిగామన్నమాట. ఇక మా చిన్నోడిని కొంచెం ఇంట్లోనే ఉంచుతున్నాను. బయటికి తీసుకొచ్చిన 2 నిమిషాలకి వర్షం పడ్డది చినుకులు. సర్లే అని మళ్ళీ లోపలికి వెళ్ళిపోతే మళ్ళీ వర్షం తగ్గిపోతే మళ్ళీ వెనక్కి అయితే వచ్చాము. ఇక్కడ పిల్లగాళ్ళందరూ ఉన్నారనమాట, ఇది మన ఇంటి ముందు. సర్లే అనేసి ఇలా బయటకు వస్తే ఇక్కడ చూసారు కదా, ఇక రోడ్డు మీద కొద్దిసేపు ఆడుకొని ఇస్తాను, ఎందుకంటే ఎక్కువ ఇంట్లోనే ఉంటున్నాడు కదా అనేసి. బయట కూడా కొద్దిగా అట్మాస్ఫియర్ బాగుంటుంది, కొంచెం తను గాలి పీల్చడానికి కూడా ఫ్రీగా అనిపిస్తుంది అనేసి బయటికి తీసుకొచ్చాను. కొంచెం పాలు తాపిచ్చి తీసుకొని వచ్చాను అనమాట. ఇక ఆడుకుంటున్నా, లేస్తే ఆ కార్ దగ్గరికే వెళ్తున్నాడండి. సర్లే నేను ముందుకు నెట్టినా సరే మళ్ళీ వెనక్కి వెనక్కి చూసుకుంటే అక్కడ చూసారు కదా వీడియోలో చూడండి, ఆ కారు కోసమే పోతుండు. అందులో వాళ్ళ డాడీ ఉంటాడు కదా, తీస్తాడు కదా బండి సౌండ్ అనేసి పోతున్నాడేమో, బండి వినపడ్డా కారు సౌండ్ ఎవరైనా వినపడ్డా కానీ అటే చూస్తున్నాడు అండి ఈ మధ్య. ఇంతకు ముందు లేకుండే కొంచెం ఇప్పుడు గుర్తుపడుతున్నాడు కదా. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే like and share and subscribe to my channel.